కాకినాడ జిల్లా కిర్లంపూడి సహకార పరపతి సంఘంలో భారీ కుంభకోణం జరిగింది. పదేళ్ల క్రితం మరణించిన వారి పేర్ల మీద లోన్లు తీసుకున్నారు. భూమి లేని వారికి పంట రుణాలు మంజూరు చేయడంపై అధికారులు ప్రజావేదిక నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు రైతుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. సొసైటీలో నూట నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల పదివేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయల అవకతవకలు చేసిన వారిపై నివేదిక వెల్లడించారు. వారి నుంచి రికవరీతో పాటు చట్టపర చర్యలు తీసుకుంటామని పర్సనల్ ఇన్ఛార్జ్ శ్రీ రంగనాయకులు చెప్పారు.
అవకతవకలపై విచారణ నివేదిక వచ్చిందండి. ఇది నూట నాలుగు కోట్ల రూపాయలు చిల్లరుంది దగ్గరగానే. దానిపై బాధ్యులపై సివిల్ క్రిమినల్ చర్యలకు ఎవరైతే ఉన్నారో రెస్పాన్సిబుల్ పర్సన్స్ వాళ్ళపై చర్యలకు తీసుకోవడానికి ఇవాళ జనరల్ బాడీ చేయడం జరిగింది. జనరల్ బాడీలో ఆ విషయాలన్నీ కూడా చదివి వినిపించడం జరిగింది. దానిపై విజిల్ ఆఫీసర్ పెద్దాపురం వారు తదుపరి చర్యలు తీసుకున్నారు. మిగతా రైతులు కూడా రుణాలు మాఫీ చేయమని అడుగుతున్నారు కాబట్టి జనరల్ బాడీలో తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. వచ్చిన అవకతవకలపై విచారణ నివేదిక వచ్చిందండి. ఇది నూట నాలుగు కోట్ల రూపాయలు చిల్లరుంది దగ్గరగానే. దానిపై బాధ్యులపై సివిల్ క్రిమినల్ చర్యలకు ఎవరైతే ఉన్నారో రెస్పాన్సిబుల్ పర్సన్స్ వాళ్ళపై చర్యలకు తీసుకోవడానికి ఇవాళ జనరల్ బాడీ చేయడం జరిగింది. జనరల్ బాడీలో ఆ విషయాలన్నీ కూడా చదివి వినిపించడం జరిగింది. దానిపై విజిల్ ఆఫీసర్ పెద్దాపురం వారు తదుపరి చర్యలు తీసుకున్నారు. మిగతా రైతులు కూడా రుణాలు మాఫీ చేయమని అడుగుతున్నారు కాబట్టి జనరల్ బాడీలో తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. వచ్చిన అవకతవకలపై విచారణ నివేదిక వచ్చిందండి. ఇది నూట నాలుగు కోట్ల రూపాయలు చిల్లరుంది దగ్గరగానే. దానిపై బాధ్యులపై సివిల్ క్రిమినల్ చర్యలకు ఎవరైతే ఉన్నారో రెస్పాన్సిబుల్ పర్సన్స్ వాళ్ళపై చర్యలకు తీసుకోవడానికి ఇవాళ జనరల్ బాడీ చేయడం జరిగింది. జనరల్ బాడీ.